యశయ గ్రంథము ఐదవ అధ్యాయము నా ప్రియుని గూర్చి పాడదను వినుడి అతని తోటను బట్టి నాకిష్టడైన వాని గూర్చి పాడదను వినుడి సత్తువ భూమిగల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఎండెను ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టుని తులిపించెను ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను కానీ అది కారు ద్రాక్షాలు కాచెను కావున ఇరుషాలేము నివాసులారా యూదా వారలారా నా తోట విషయము నాకు న్యాయము తీర్చవలని మిమ్ముని వేడుకునుచున్నాను నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారుద్రాక్షాలు కాయుటకు కారణమేమి ఆలోచించుడి నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పేదను నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాని పాడు చేసేదను అది శుద్ధ చేయబడదు పాలతో త్రవ్వబడదు దానిలో గచ్చపతలను బలు రెక్కసే చెట్లను బలిసియుండును దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞానిచ్చెను ఇస్రాయేలు వంశము సైన్యములకు అధిపతి ద్రాక్షా ద్రాక్ష తోట యూధా మనుష్యులు ఆయనకిష్టమైన వనము ఆయన న్యాయము కావాలనని చూడగా బలత్కారము కనబడను నీతి కావాలనని చూడగా రోధనము వినబడెను స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించునట్లు ఇంటికి ఇల్లు కలుపుకునే పొలమునకు పొలము చేర్చుకుని మీకు శ్రమ నేను చెబులార విననట్లు సైన్యముల కదుపదేగు ఏహోవా స్పష్టముగా ఈ మాట నాతో సెలవిచ్చెను నిజముగా గొప్ప వ్యూ దివ్యమైన వ్యూనైనా ఇంట్లో అనేకములు నివాసములు లేక పాడైపోవును పది ఎకరముల ద్రాక్ష తోట ఒక కుంచెడు రసమిచ్చను తూమిడి గింజలు పంట ఒక పడియగును మధ్యము త్రాగుదమనే వేకువరే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయు వారికి శ్రమ వారు సితారా స్వర మండల తమ్ముర సన్నాయిలను వాయించుచు ద్రాక్షారసము త్రాగుచు విందు చేదురుగానే ఏహోవ పని యోచింపరు ఆయన హస్తకృత్యములను లక్ష్యపెట్టరు కావున నా ప్రజలు జ్ఞానము లేకయ్యే చెరపట్టబడిపోవచ్చున్నారు వారిలో గనులైన వారు నిరాహరులుగానున్నారు సామాన్యులు దప్పి చేత జ్వర పీడితలగదురు అందుచేతనే పాతాలము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది వారిలో గనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించి వారును పడిపోవదురు అల్పులు అనగదొక్కబడదురు గనులు తగ్గింపబడతరు గర్విష్ఠుల చూపు తగ్గను సైన్యముల కధిపతియకు యహోవాయే తీర్పు తీర్చి మహిమపరచబడను పరిశుద్ధుడైన దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధపరుచుకును అది మేతబీడుగా నుండును గొర్రె పిల్లలు మేయును గర్వించిన వారి భీడు భూమిని విదేశీయులైన కాపరులు అనుభవింతురు భక్తిహీనతయను త్రాళతో దోషమును లాగుకును వారికి శ్రమ బండి మేకుల చేత పాపమును లాగుకును వారికి శ్రమ వారు ఇట్లను కొనుచున్నారు ఆయనను త్వరపడనిమ్ము మేము ఆయన కార్యమును చూచినట్లు ఆయనను దానిని వెంటనే చేయనిమ్ము ఇస్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుని ఆలోచన మాకు తెలియబడినట్లు అది మా ఎదుట కనబడనిమ్ము కీడు మేలనియో మేలు కీడనియో చెప్పుకుని చీకటి వెలుగనియో వెలుగు చీకటనియో ఎంచుకుని వారికి శ్రమ చేదు తీపి అనియో తీపి చేదనియో ఎంచుకుని వారికి శ్రమ తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలు తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ ద్రాక్షారసము త్రాగుటలో త్రాగుటలు ప్రఖ్యాత నిందిన వారికిని మద్యము కలుపుటలో తెగువగల వారికిని శ్రమ వారు లంచము పుచ్చుకుని దుష్టుడి నీతిమంతుడని తీర్పు తీర్చుదరు నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడి చేయుదురు సైన్యముల గతపత్యగ యహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు ఇస్రాయల్ యొక్క పరిశుద్ధ దేవుని వాకును త్రీణీకరించరు కాబట్టి అగ్నిజ్వాల కొయ్యకాలను కాల్చివేయనట్లు ఎండిన గడ్డి మంటలో భస్మమగినట్లు వారి వేరు కుళ్ళిపోవను వారి పువ్వు ధూళివలే పైకి ఎగిరిపోవను దానిని బట్టి యహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది ఆయన వారి మీదకి తన బాహువు చాచి వారిని కట్టగా పర్వతములు వణకుచున్నవి వీధుల మధ్యను వారి కళేభారములు పెంటవలే పడియున్నవి ఇంతగా జరిగినను ఆయన కోపము చల్లారలేదు ఆయన బాహువు ఇంకను చాపబడియున్నది ఆయన దూరముగానున్న జనములను పిలుచుటకు ధ్వజమునెత్తెను భూమ్యాంతము నుండి వారిని రప్పించుటకు కీలగొట్టును అదిగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు వారిలో అలసిన వాడైనను తొట్టెల్లు వాడైనను లేడు వారిలో ఎవడను నిద్రపోడు కునుకడు వారి నడికట్టు విడిపోదు వారి పాదరక్షల వారు తెగిపోదు వారి బాణములు వాడిగలవి వారి విండ్లనియు ఎక్కువ పెట్టబడి ఉన్నవి వారి గుర్రముల డెక్కలు చిక్కుముకి రాళ్లతో సమానములు వారి రథచక్రములు సుడిగాలి తిరిగినట్టు తిరుగును ఆడుసింహము గర్జించినట్లు వారు గర్జించుదరు సింహము గర్జించినట్లు గర్జన చేయుచు వేటను పట్టుకును అడ్డమేమీయూ లేకుండా దానిని ఎత్తుకుని పోవదురు విడిపింపగలవాడెవడనూ ఉండడు వారు ఆ దినమన సముద్ర గోషవలే జనము మీద గర్జన చేయదురు ఒకడు భూమి వైపు చూడగా అంధకారమును బాధయు కనబడును అంతటా ఆ దేశం మీద వెలుగు మేఘముల చేత చీకటి ఎగును ఆమె